జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని భాగము రెండు విభాగము నాలుగు ఇందు మానవుని భోజన విధులు ఎలా చేయాలి అనే విషయాన్ని భృగు మహర్షి వారిని అతని శిష్యులు అడుగుతున్నారు. మహాత్మా భృగు మహర్షి, మానవులు భోజన విధులు ఏ విధంగా చేయాలి అని అడిగారు. భృగు మహర్షి తనకు మనువు చెప్పిన విధముగా భోజన విధులు మానవుడు ఎలా చేయాలో చెబుతున్నారు. మహర్షులారా, మానవుడు భోజనము చేయునప్పుడు తూర్పు ముఖముగా కూర్చొని భోజనము చేయాలి. ఇట్టివారికి దీర్ఘాయుస్సు ప్రాప్తిస్తుంది. అలాగే దక్షిణంగా కూర్చొని భుజించువారు కీర్తివంతులవుతారు, వారు కీర్తిని ఆర్జిస్తారు. అలాగనే పశ్చిమంగా కూర్చొని భుజించేవారు సంపదలను పొందుతారు. ఇక ముక్తి కావాలనుకునేవారు దేవుని సాన్నిధ్యం, సద్గతి కావాలనుకునేవారు ఉత్తరముఖంగా కూర్చొని భోంచేయటం ఉత్తమం అని చెప్పారు. మానవుడు భోజనం చేసే ముందు కాళ్ళు చేతులు కడుక్కొని భోజనానికి కూర్చోవాలి. భోజనం స్వీకరించే ముందు అతను తప్పనిసరిగా తన ఇష్టదైవాన్ని ప్రార్థించాలి. అది ఏ ముఖ్యము. అన్నాన్ని మానవుడు తప్పక పరబ్రహ్మతో పోల్చుకోవాలి. అన్నం తింటున్నంతసేపు ప్రశాంతముగా అతను తన భోజనాన్ని స్వీకరించాలి. భోజనము పరబ్రహ్మతో పోల్చుకొని ప్రశాంతముగా భోంచేయాలి. అప్పుడే అది అతనికి వీర్యాన్ని, వృద్ధిని కలగజేస్తుంది. మానవుడు తాను తీసుకునే ఆహారము మితంగా ఉండాలి. అతను ఇంకా కొంత ఆహారం స్వీకరించగలను అనే విధముగా భోజనం చేసి అక్కడితో ఆపాలి. తాను తీసుకునే భోజనము రెండు పూటలు కానీ మూడు పూటలు కానీ మితంగా ఉండాలి. రాత్రిపూట తాను తీసుకునే ఆహారము తక్కువగా ఉండి సులభంగా జీర్ణమయ్యే విధముగా చూసుకోవాలి.
రాత్రిపూట అల్పాహారం తీసుకొనుట వలన దీర్ఘాయుష్షు ఆ మానవుడికి ప్రాప్తిస్తుంది. అలాగనే మానవుడు ఎంగిలి అన్నము తినరాదు, ఎంగిలి అన్నము ఎవరికి పెట్టరాదు. రాత్రి వండిన భోజనము ఉదయం స్వీకరించరాదు. అలాగనే ఉదయం ప్రాతకాలమున వండిన భోజనము రాత్రిపూట స్వీకరించరాదు. ఇది కూడా ఆరోగ్య నియమాలలో ఉంటుంది అని చెప్పారు భృగు మహర్షి. మానవునికి సాత్వికాహారము నిస్సందేహముగా దీర్ఘాయుష్షును, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది, ఇందులో అనుమానమే లేదు అని చెప్పుకొచ్చారు. అలాగుననే మానవుడు తాను తినే అన్నము దైవ ప్రసాదంగా భావించాలి. తను తినే అన్నము తనకు వీర్యాన్ని, శక్తిని కలిగిస్తుందని నమ్మి భుజించాలి. ఇక్కడ ఇంకొక విషయం చెప్పుకోవాలి. ఉత్తమ భోజనం అంటే భోజనం చేసే ముందు మానవుడు ఆచమం ఆచమనం చేసి భోజనం చేయాలి. ఆచమనం చేసి భోజనం చేయుట అత్యంత మంచి కార్యక్రమంగా అతను భావించాలి. ఇట్లా భోజనం చేయుట మానవునికి వృద్ధిని, ఆయుస్సును, వీర్యాన్ని పెంచుతుంది అని భృగు మహర్షి తన శిష్యులకు చెప్పుకొచ్చారు మనుస్మృతిలో.